Home loans, mortgage loans, business loans సులభంగా గవర్నమెంట్, ప్రైవేట్ బ్యాంక్స్ నుండి ఇప్పించబడును.
అయితే ఇంత చెప్పారు కదా, మరి మన రాష్ట్రానికి ఏమిటి అని చెప్పి మీరు ప్రశ్నించవచ్చు. ఇవాళ మీరు చూసినట్లయితే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు గారు, అక్కడ పీఎంగా ఇక్కడ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పోలవరం ఏదైతే అపరిష్కృతంగా మనకి మిగిలిపోయిందో, గత ప్రభుత్వం ఏ విధంగా దీని మీద అసలు దృష్టి పెట్టకుండా వదిలివేశారో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. రివర్స్ టెండరింగ్ అన్నారు, కానీ మనం గమనించనటువంటి విషయం అసలు పోలవరమే రివర్స్లోకి పోతుంది అనేటువంటి విషయం మనం గమనించలేదు. కనుక ఇవాళ పోలవరానికి కేంద్ర ప్రభుత్వం 12,500 కోట్ల రూపాయలని కేటాయించడం జరిగింది. ఇది పోలవరం వరకు. దీనికి తోడు దెబ్బతిన్నటువంటి డయాఫ్రమ్ వాల్ పైన కాఫర్ డ్యామ్ నిర్మాణం సరిగ్గా జరగనటువంటి సందర్భంలో వరదలు వచ్చి ఏదైతే డయాఫ్రమ్ వాల్ పైన మనం earth cum rock fill dam కట్టాలో ఆ డయాఫ్రమ్ వాల్ బాగా దెబ్బతింది. దాని మీద కనుక ఇవాళ earth cum rock fill dam కట్టినట్లయితే అసలు డ్యామ్ నిలబడేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి దగ్గర దగ్గర 990 చిల్లర కోట్లు అవుతుందని ఏదైతే కమిటీ వచ్చిందో ఈ డయాఫ్రమ్ వాల్ని పరీక్షించడానికి వారు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం 900 చిల్లర కోట్ల రూపాయలు అవుతుంది. దాన్ని కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం భరాయించడానికి సన్నద్ధంగా ఉన్నది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా అమరావతి ఇప్పటి వరకు కూడా దేశంలో ఏదన్నా రాష్ట్రం ఉన్నదంటే, రాజధాని లేనటువంటి రాష్ట్రం ఉన్నది అంటే అది మన ఆంధ్ర రాష్ట్రం. మన దౌర్భాగ్యం ఏంటంటే గడిచిన 5 సంవత్సరాల కాలంలో మూడు ముక్కలాటని తెర మీదకి తీసుకుని వచ్చి 3 రాజధానులు అని చెప్పి అసలు రాజధానిని నిర్వీర్యం చేసేసి పాడుబడే స్థాయికి తీసుకుని వచ్చారు. ఇవాళ అమరావతి నిర్మాణానికి 15,000 కోట్ల రూపాయలు ఈపీఏ కింద, ఈఏపీ కింద కేంద్ర ప్రభుత్వం దానికి తన సహకారాన్ని అందించినటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. అదేవిధంగా స్టీల్ ప్లాంట్ చాలా గొడవలు చేస్తున్నారు, ఒక రకమైనటువంటి దుష్ప్రచారాన్ని ప్రతిపక్ష నేతలు, ప్రతిపక్ష పార్టీలు కూడా చేస్తున్నటువంటి విషయం. మీ మాధ్యమంగా ప్రజలకి నేను తెలియజేయవలసినటువంటి విషయం, మేము భారతీయ జనతా పార్టీ తరఫున నేను, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఎంపీలు ఎవరైతే ఉన్నాం మేము ముగ్గురు, సీఎం రమేష్ గారు, భూపతి వర్మ గారు ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నారు వారు, నేను, మేము ముగ్గురు వెళ్ళి కుమారస్వామి గారిని స్వయంగా కలిసాం. కలిసి వారిని అభ్యర్థించినప్పుడు వారు మాకు ఇచ్చినటువంటి భరోసా ఏమిటంటే స్టీల్ ప్లాంట్ని లాభాల్లోకి ఖచ్చితంగా తీసుకుని వస్తాము అనేటువంటి విషయాన్ని వారు కరాఖండిగా చెప్పారు. అదే విషయం నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రెస్లో చెప్పినటువంటి విషయం కూడా అదే. మేము ఖచ్చితంగా విశాఖ స్టీల్ ప్లాంట్ని లాభాల్లోకి తీసుకొచ్చే దిశగా మా కృషి ఉంటుంది అని చెప్పి కుమారస్వామి గారు చెప్పినటువంటి విషయాన్ని వారు మాకు చెప్పారు. నిన్న దాన్ని చంద్రబాబు గారు కూడా దాన్ని నిర్ధారించడం జరిగింది. అదేవిధంగా రైల్వే జోన్, ఇంతకు ముందున్నటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి భూమి ఏదైతే కేటాయించారో రైల్వే జోన్ నిర్మాణానికి అనువైనటువంటి ప్రాంతం కాదు, బ్యాక్ వాటర్స్ ఉన్నటువంటి ప్రాంతం, కొద్దిపాటి జల్లు పడితే చాలు నీరు నిలిచిపోతుంది. కనుక దాన్ని మార్చమని చెప్పి అడిగినప్పుడు వారు అసలు ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఎప్పుడైతే రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిందో వెంటనే దానికి భూమిని వాళ్ళ కేటాయిస్తున్నారు. దానికి సంబంధించి అశ్విని వైష్ణవ్ గారు కూడా ఎప్పుడైతే భూమి మా చేతికి అన్ని పర్మిషన్స్ తోటి వస్తుందో మేము నిర్మాణం చేపడతామని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇండస్ట్రియల్ నోడ్స్ అంటే దేశంలో పెట్టుబడులు పెరగాలి, ఉపాధి అవకాశాలు పెరగాలి అనేటువంటి ఆలోచనతోటి కేంద్ర ప్రభుత్వం ఇండస్ట్రియల్ నోడ్స్ అనేటువంటి కార్యక్రమాన్ని చేపడితే మన రాష్ట్రానికి ఆల్రెడీ ఇండస్ట్రియల్ కారిడార్ ఇచ్చారు, వైజాగ్ టు చెన్నై ఇచ్చారు, అదే ముంబైకి కూడా ఇచ్చారు. అయితే ఇవాళ కొత్తగా మళ్ళీ కొప్పర్తి ఓర్వకల్లో కూడా ఇండస్ట్రియల్ నోడ్స్ ఇచ్చారు. దీనివల్ల వేలాది కోట్ల రూపాయలు పెట్టుబడి మాత్రమే కాకుండా వేలాది మంది మన బిడ్డలకి ఉపాధి అవకాశాలు కూడా కలిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ మనం ఆలోచించి సమర్థవంతంగా వాడుకోగలిగినట్లయితే మంచి నైపుణ్యం కలిగినటువంటి యువతని మనం తయారు చేసుకుని ఈ నోడ్స్లో మనం వారికి ఉపాధి కల్పించుకునేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా రోడ్ల నిర్మాణం, ఇందాక చెప్పాను నేను ఎంత వేగవంతంగా దేశంలో రోడ్ల నిర్మాణం జరుగుతుందో ఎన్హెచ్ఏఐ మాధ్యమంగా నేను ఇందాక వివరించి చెప్పడం జరిగింది. నిన్న కూడా బీసీ జనార్దన్ గారు వారు వెళ్ళి గడ్కరీ గారిని కలిశారు. అనేక రోడ్లకు సంబంధించినటువంటి ప్రతిపాదనలు అక్కడ గడ్కరీ గారికి ఇచ్చారు. దాన్ని సైతం గడ్కరీ గారు తప్పకుండా పరిశీలిస్తానని చెప్పి వారు చెప్పారు. కనుక ఈ రకంగా కూడా కేంద్ర ప్రభుత్వం తన సహకారాన్ని రాష్ట్రానికి అందిస్తుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.